Hi friends, welcome to our channel Telugu Ammai Vlogs by Raji. ఈరోజు మన వీడియో వచ్చేసరికి ఫ్రెండ్స్ ఉసిరికాయ పచ్చడి అనమాట. ఉసిరికాయ నిలవ పచ్చడి ఎలా తయారు చేయాలి ఏంటి ఏంటి అనేది మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి కావాల్సిన పదార్థాలన్నీ ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాను. ఫస్ట్ ఇవి వచ్చేసరికి ఆయిల్లో ఫ్రై చేసుకున్నాము. ఆ తర్వాత ఏమేమి వేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను తీసుకున్న కాయలు వచ్చేసరికి అర కేజీ. అర కేజీలో ఒక 4 కాయలు మాత్రం పాడైపోయినాయి ఫ్రెండ్స్. 4 పాడైపోతే పడేసాను. ఇంకా ఇవి ఉన్నాయి అనమాట. ఇవి ఎలా చేయాలి ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటారండి. ఆయిల్ ఇప్పుడు వచ్చేసరికి ఆయిల్ వేసుకుందాం.
ఉంటుండు.
పొయ్యి ఆన్ చేశాను ఆల్రెడీ. ఇప్పుడు ఆ ఆయిల్ అనేది వేసుకుందాము. దీంట్లోకి వచ్చేసరికి ఫ్రెండ్స్ చూడండి, ఈ ఆయిల్ మాత్రమే వాడతాను అనమాట. నేను అన్ని పచ్చట్లో వచ్చేసరికి ఈ ఆయిలే వాడతాను. మన ఈ ఆయిలే వాడాలి, ఎందుకంటే సన్ఫ్లవర్ ఆయిల్ అనేది నిలవ పచ్చడిలోకి వాడకూడదు. అప్పటికప్పుడు పచ్చడిలోకి అయితే వాడుకోవాలి. అందుకని నేను ఈ ఆయిల్ తీసుకున్నాను. ఈ పచ్చడికి వచ్చేసరికి దాదాపు అర కేజీ ఆయిల్ అనేది ఖచ్చితంగా పడుతుంది ఫ్రెండ్స్. అర కేజీ ఆయిల్ పోసుకున్నాను. దీంట్లోనే ఫ్రై చేసుకోవాలి. అదే ఆయిల్లో మనం ఇవన్నీ కలిపి పెట్టుకుందాము. ఆయిల్ అనేది హైలో పెట్టొద్దు, అలానే స్లోగా పెట్టకూడదు. మీడియం సైజులో పెట్టుకొని మనం ఇవన్నీ వేగించుకుందాము. ఇంకో కొంతమంది వచ్చేసరికి ఇవి ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి ఈ గీతలు ఇట్లా గీస్తారనమాట తొందరగా కుక్ అవ్వటానికి. అవసరం లేదు, మనం ఆయిల్లో వేగించామనుకో ముక్క అనేది మెత్తబడిపోయింది. అది కూడా మీకు చూపిస్తాను, అవసరం లేదు. కొంచెం మరీ ఎక్కువ కాగొద్దండి ఆయిల్ మాత్రం, మీడియం సైజులో కాగాలి. ఎక్కువ ఆయిల్ కాగిందనుకో ఇంకా తొందరగా అనేది అది ఏమంటారు మమ్మీ, తొందరగా ఇదైపోతాయి అనమాట. అందుకని ఉడకదు.
లోపల ఉడకదు.
అందుకని మనం ఏంటంటే కొంచెం ఇదిగో ఇప్పుడు కొంచెం వేడయింది, ఇప్పుడు వేసుకుందాము రండి. జాగ్రత్తగా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకో ఇట్లా ఆయిల్ అనేది మీద పడుద్ది. పెద్ద కాయలు కాదు, అలానే చిన్న కాయలు కాదు, ఇవి కూడా. వీటికన్నా చిన్న సైజు కాయలు ఉంటే తీసుకురమ్మన్నాను మా వారిని, లేవు అన్నారు. ఇంక ఈ మీడియం సైజు ఉన్నాయి చాలు, మరీ పెద్ద అయినా బాగా తినలేరు అనమాట.
పచ్చళ్ళు అనేది ఇంకా నేర్చుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతకుముందు వచ్చేసరికి అమ్మ చేసేది, ఇంకా ఈ సంవత్సరం మామిడికాయ పచ్చడి కూడా నేనే పెట్టుకున్నా స్వయంగా, అమ్మని అడిగి పెట్టాను అనుకో. ఇంక ఇప్పుడు వచ్చేసరికి అర కేజీ అంటే ఉసిరికాయ పచ్చడి అనేది నేను ఎప్పుడు మన వీడియోలో ఉంది, కానీ అప్పుడు అమ్మ పెట్టింది. ఇప్పుడు మాత్రం నేను అర కేజీ మాత్రమే పెట్టుకుంటున్నాను. ఇది కనుక నాకు బాగుంది అనుకో కొంచెం ఎక్కువ పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది, అందుకని ఎక్కువ పెట్టకుండా అర కేజీ మాత్రమే పెడుతున్నాను. చూడండి ఫ్రెండ్స్,
హైలో పెట్టు.
ఇలా ఏగించుకుంటూ ఉండాలి అన్నమాట, మరీ హైలో పెట్టకూడదు. ఇంక ఇప్పుడు నేను సిమ్లో పెట్టేసాను, పూర్తిగా సిమ్లో పెట్టేశాను. ఇట్లా కలుపుతూ వేగించుకున్నాం అనుకో ముక్క అనేది మెత్తబడిద్ది ఫ్రెండ్స్. మీకు సౌండ్లు వినపడుతున్నాయా? అయ్యప్ప స్వామి భజన ఈరోజు శివాలయం దగ్గర, కొత్తపట్నం బస్ స్టాండ్ దగ్గర వచ్చేసరికి ఇవాళ అయ్యప్ప స్వామి భజన, అందుకని పాటలు అనేవి వినపడుతున్నాయి ఫ్రెండ్స్. వెళ్ళాలి, పచ్చడి పెట్టేసి ఇంకా వెళ్తా. మా వారు కూడా వస్తా అన్నారు. ఇంకా నేను, మా చిన్ని, మా వారు ముగ్గురం వెళ్ళేసి చూసి వస్తాము. అక్కడ భజన కూడా మీతో షేర్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఈలోపు వచ్చేసరికి ఇంకా రెడీ అయ్యాము. ఈలోపు ఇంకా ఇవి తెచ్చి చాలా రోజులు అయిందనమాట, వారం 10 రోజులు అయింది ఉసిరికాయలు తెచ్చి. ఇంకా మా అప్పటికి 4 కాయలు పాడైపోయినాయి. సరే పెడదాము ఈలోపు అని చెప్పి పెడుతున్నాను. నైట్ అయింది, 8 అయిందా మమ్మీ? 8 అయింది టైము. ఈ టైంలో పెడుతున్నాను ఫ్రెండ్స్. కొంచెంసేపు అయిన తర్వాత వెళ్దాంలే భజన దగ్గరికి. రేత్రి 11, 12 దాకా కూడా అయ్యిద్ది. పోయినసారి మేము 12:30కు వచ్చాము ఇంటికి. చూస్తూనే ఉండండి, ఇంకా లెంత్ ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా అయినాయి ఫ్రెండ్స్, మనం ఆయిల్ అనేది ఫ్రై చేసాము. ఈ మాత్రం అవ్వాలి, ఈ కలర్ వస్తే చాలు. ఇంకా చూసారా కాయని, ఏం లేదబ్బా కాలుతుంది. ఇదిగో ఇలా మొత్తం విడిపోతుంది అనమాట. మనం భయపడాల్సిన అవసరం లేదు, ఘాట్లు పెట్టాల్సిన అవసరమే లేదు. చూసారా ఆయిల్లో ఫ్రై చేయంగానే ఇంకా ఇలా అనేది అయిపోతుంటాయి అనమాట. ఇబ్బంది ఏం లేదు, కాలుతుంది. ఇలా పట్టుకుంటే ఊడొచ్చేస్తుంది అనమాట ముక్క. ఇంకా ఇలానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్లో దీంట్లో నేను వచ్చేసరికి జీలకర్ర, మెంతులు, కచ్చా పచ్చాగా దంచిన చిన్నులపాయలు మాత్రం వేసాను. ఆ 3 ఆయిల్లో వేసాను. ఇప్పుడు వచ్చేసరికి దీంట్లో మనం ఏమి వేసుకుందాం అనేది చూపిస్తాను.
పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్, పూర్తిగా చూసి అప్పుడు ట్రై చేయండి. ఎందుకంటే ఇంకా ఇలా వేస్తూ చెప్తానమాట. ఇప్పుడు ఈ కారం వచ్చేసరికి 100 గ్రాములు తీసుకుంటున్నాను. ఏంటంటే సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటా, ఇప్పుడే కలుపుతాను నేను. ఫస్ట్ టైం కదా పెట్టడము, అందుకని 100 గ్రాములు కారం తీసుకుంటున్నా. తర్వాత వచ్చేసరికి ఉప్పు వచ్చేసరికి ఒక 4 స్పూన్లు, అంటే ఈ చేత నా చేత ఇంత వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం ఫ్రెండ్స్. కారం మాత్రం పట్టిద్ది, కానీ ముందు కలుపుకున్నాక వేసుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్నాం కదా, చిటికెడు, ఎక్కువ అవసరం లేదండి. పసుపు మాత్రం ఎక్కువ వేసుకోవద్దు. పసుపు వచ్చేసరికి చూడండి ఒక స్పూన్ కాదు, కొంచెం, అదిగో ఒక్కర వేసాను పసుపు. తర్వాత దీంట్లో వచ్చేసరికి ఆవు పిండి. మమ్మీ ఒక స్పూన్ తెస్తావా? ఆవు పిండి వచ్చేసరికి 2 స్పూన్లు వేసుకుంటున్నాను, పెద్ద స్పూన్ అండి. చూడండి, ఈ స్పూన్తో 2 స్పూన్లు వేసుకున్నాను ఆవు పిండి. తర్వాత జీలకర్ర పిండి, జీలకర్ర వచ్చేసరికి ఒక నిండు స్పూను చాలు. మెంతి పొడి, మెంతి పొడి వచ్చేసరికి ఎక్కువ వేసుకోవద్దండి, చేదు వస్తుంది కదా. ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి కలబెడతా. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం కదా చేయటము అనేది. చూసారా, మొత్తం ఒకసారి ఇలా కలుపుకున్నాము. ఏమేమి వేసాము దీంట్లో? ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పొడి, మెంతి పొడి, ఆవు పొడి వేసుకున్నాము. ఇంకా వచ్చు చూడండి, దీంట్లో వచ్చేసరికి కొంచెం వేడిగా ఉంది, మరీ చల్లంగా ఏం పోలేదు, కొంచెం వేడిగా ఉంది, మరీ వేడిగా కూడా ఉండకూడదు అనమాట. ఇప్పుడు వచ్చేసరికి ముక్కలు వేసుకుందాము. ఆయిల్ అనేది ఎక్కువ ఉండాలి ఫ్రెండ్స్.
ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటే పచ్చడి అనేది నిలవ పచ్చడి పాడవదు. వేడి వేడి అన్నంలో కొంచెం గ్రేవీ కూడా వేసుకోవచ్చు అన్నమాట. మీరు కావాలంటే ఆయిల్ అనేది తగ్గించుకోండి. కారం అనేది సరిపోయిద్ది ఫ్రెండ్స్. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మనం ఒకసారి ఉప్పు కారం అనేది చూసుకుందాము. ఉప్పు చూసుకోవాలి మెయిన్. వేసినవన్నీ కరెక్ట్గా వేసాము, కొంచెం ఉప్పు చూసుకుందాము. అంటే ఫస్ట్ టైం కదా ఫ్రెండ్స్ మనం చేయటం అనేది. ఉప్పు కొంచెం పట్టింది, కొంచెం. అదే ఉప్పు ఎలా వేసుకుందామంటే నిమ్మరసం వేసుకున్నాక వేసుకుందాం, అప్పుడు మనకు కరెక్ట్గానే తెలిసిద్ది. ఇప్పుడు మళ్ళీ ఉప్పు వేసినా కానీ నిమ్మరసం వేయటం వల్ల మళ్ళీ ఉప్పు అనేది తగ్గిద్ది అనమాట. ఇంకే మనము ఇలా కలబెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి వచ్చేసరికి నిమ్మరసం వేసుకుందాము. నిమ్మకాయలు 3 నిమ్మకాయలు తీసుకున్నాం ఫ్రెండ్స్. 3 నిమ్మకాయలు తీసుకుంటే ఇంత రసం వచ్చింది. కొంతమంది వచ్చేసరికి దీంట్లో చింతపండు గుజ్జు వేసుకుంటారు. అర కేజీకి 50 గ్రాములు చింతపండు గుజ్జు పట్టిద్ది. నేను చింతపండు గుజ్జు వేయకుండా నిమ్మరసం వేసాను. ఎందుకు వేసానంటే నిమ్మకాయ వేస్తే మనకు పచ్చడి ఇలాగే ఫ్రెష్గా ఉంటుంది. అదే చింతపండు గుజ్జు వేసామనుకో నలుపుకు వస్తుంది, పచ్చడి అనేది నలుపు వచ్చింది అనమాట. టేస్ట్ పరంగా బాగుంటుంది, నల్లగా ఉంటుంది, కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యిద్ది. అందుకని సాధ్యమైనంత వరకు నిమ్మరసం వేసుకోండి, బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంక ఇదే అయిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్ మన పచ్చడి అనేది. మీరు పూర్తి వీడియో చూడండి ఫ్రెండ్స్, అప్పుడు అనేది అర్థమవుతుంది అనమాట. నేను కొంచెం సేపు అయిన తర్వాత ఉప్పు అనేది చూసి కారం సరిపోయింది, ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేస్తే సరిపోతుంది అనమాట. అన్నీ కరెక్ట్గా వేసాను, నాకు బాగా కుదిరింది, చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు ఒకటే తగ్గింది, వేస్తా. కొంచెం సేపు అయినాక వేస్తా. కొంచెం ఇది పట్టాలి కదా నిమ్మరసము. నిమ్మరసం అనేది ముక్కలకు పట్టిన తర్వాత ఉప్పు అనేది మనకు తెలిసిద్ది. అందుకని ఒక అరగంట తర్వాత ఉప్పు కలుపుతాను. ఇంతే ఫ్రెండ్స్. ఎంతో ఓపిక్గా మన వీడియో చూసినందుకు చాలా చాలా thank you అండి. పూర్తి వీడియో చూడండి, ఇలాగే సపోర్ట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేయండి. ఓకేనా? మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.